తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు దాకా టీడీపీలో కొనసాగడం జరిగింది మేము మా కుటుంబ సభ్యులు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రమోహన్ రెడ్డి గారు నెల్లూరు రూరరు సర్వేపల్లి నియోజకవర్గం సరేపల్లి నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది ఆయన ఆ టైంలో గెలవడం జరిగింది ఆ నుంచి ఆయనతోనే రెండు వేల నాలుగు దాకా కొనసాగాము మేము రెండు వేల ఒకటిలో ఎంపీటీసీగా గుల్లపల్లి మాలెడ్పాడు అనే రెండు పంచాయతీ మంది మేము పోటీ చేయడం జరిగింది ఆ టైంలో రెండు వేల నాలుగు దాకా ఆయన సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు రూరల్లో ఉండడం వల్ల ఆయన సర్వేపల్లి ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది రెండు వేల నాలుగులో విడిపోయిన తర్వాత ఆయన సర్వేపల్లికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా కొన్ని మాకు సంబంధించిన పనుల వల్ల మా పనులు మనసులో దృష్టిలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు దాకా మేము కూడా పార్టీలకు కొంచెం దూరంగానే ఉన్నాం టీపీకి కూడా తర్వాత రెండు వేల పద్నాలుగులో మన ఎమ్మెల్యే ప్రజెంట్ సీతారెడ్డి గారు రెండు వేల పద్నాలుగు వైఎస్ఆర్లో ఆయన రావడం జరిగింది ఆయన మన ప్రజల పట్ల తినేమి కార్యకర్త తినేమి ఆయన అనుచరుల తినేమి ఆయన కుటుంబ సభ్యుల పట్ల తినేమి ఆయన ఆయన దృష్టిలో పెట్టుకొని అందరితో ఆయన కొనసాగించినటువంటి దాన్ని మనకి వాతావరణం చూసి నాయకుడిగా ఈయనైతే మనకి చాలా గొప్పనాయకుడిగా ఉన్నాడు మనం ఇక కూడా వీళ్ళతో మళ్ళీ అని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది దాకా వైఎస్ఆర్సీపీలో వాళ్ళ అడవాళ్ళు నడవడం జరిగింది తర్వాత వాళ్ళు టీడీపీలో ఎక్కడ తర్వాత మేము కూడా ఇంకా మేము ఏదైతే టీడీపీలో పాతగా ఉన్నామో అది మళ్ళీ వీళ్ళ ఇదిలో వాళ్ళ ద్వారా రావడం మాకు ఇంకా చాలా ఆనందంగా సంతోషంగా ముందుకు పోవాలి కోరికతో ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు గారు పెంచుకోవడానికి రావడం జరిగింది ఆయన దగ్గరికి మన మన కోటమిరెడ్డి బ్రదర్స్ అయినటువంటి గిరిజన రెడ్డిని తీసుకెళ్లి ఆయన నన్ను తీసుకెళ్ళి అక్కడ చంద్రబాబు నాయుడు సమక్షంలో నాకు కండవ ఎంచడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలునేమి గతంలో ఇకపైన ఆయన చేయబోయే కార్యక్రమాలతోనేమి ఆయన చెప్పినటువంటి విధానం ఇంకా కూడా బాగా నచ్చింది ఈరోజు ప్రజెంట్ మన రోలర్ ఎమ్మెల్యే గారు సీతరెడ్డి గారు వాళ్ళ సోదరులు గిరీధర్ గారు వాళ్ళు ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ముందుకు పోవడం ఇంకా చాలా నచ్చింది అందుకని వాళ్ళు జడు నడవాలని వాళ్ళతో కొనసాగాలని ఈ పార్టీలో నా వంతు సేవ అందించాలని నా కుటుంబ సభ్యులతోనేమి నా సేపులతోనేమి నాకు సంబంధించినటువంటి గ్రామస్తులతోనేమి నాకు ఒక నాలుగు గ్రామాలు పుల్లపాడెం పాలేడ్పాడు పండు డివిజన్ తర్వాత కాకుపల్లి మద్రాజుగూడూరు ఇక్కడ మా బంధువర్గం అయితేనేమి మా షైబిలాస్ అయితేనేమి మా మిత్రులైతేనేమి పార్టీ సభ్యులైతేనేమి బలంగా మాకు వాళ్ళ సపోర్ట్ని అందిస్తారని వాళ్ళతో నేను కలిసి ముందుకు పోవాలని రోరల్ ఆఫీస్కి సంబంధించి సీతారెడ్డి రెడ్డి గారు వాళ్ళ బ్రదర్స్ గిరిధర్ రెడ్డి గారితో కలిసి ఈ పార్టీలో ముందుకు పోవాలని ఈ పార్టీలో రాబోయే రోజుల్లో వాళ్ళు మంచి మెజార్టీతో గెలుపొందాలని చంద్రబాబు నాయుడు గారు అత్యధికమైనటువంటి సీట్లతో నూట డెబ్బై నూట డెబ్బై గెలిసి ఆయన సీఎం అవ్వాలని ఆయన సీఎం అయిన తర్వాత ఇంకా ఎన్నో ఆయన మంచి కార్యక్రమాలు ప్రజలకు అందిస్తాడని రోలర్ ఆఫీస్ నుంచి కొట్ట మన బ్రదర్స్ అందిస్తారని కోరుకుంటూ మేము ఆ పార్టీలో వాళ్ళు ఉన్నన్ని రోజులు మేము ఉన్న రోజులు ఆ పార్టీ కొనసాగుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను రానున్న రోజుల్లో నేను కూడా నా వంతు సాయం ఎంత చేయాలనో నాకు మేరకు మించి కష్టపడి పార్టీకి నా సహదైనటువంటి నా సేవలతో కలిసి అడుగులు వేసుకుంటూ వాళ్ళ వెనక నుండి వాళ్ళ అడుగుల ముందుకెళ్తూ ఆ పార్టీ సేవలు అందిస్తామని కోరుకుంటున్నాను గతంలో మేము ధనలక్ష్మీపురం గ్రామంలో రెండు వేల మూడులో పైలట్ ప్రాజెక్ట్ అనేది టీడీపీ టైంలో వాటర్ గ్రౌండ్ వాటర్ తగ్గినప్పుడు దాన్ని కూడా మేము మా పేరుతో దాన్ని తీసుకొని ఆ ట్యాంకరీ పర్యటన ప్రాజెక్టు కట్టి పూర్తి చేయడం కూడా జరిగింది రెండు వేల మూడులో అట్టే ఆ విధంగా మేము పార్టీతో కొనసాగుతూనే ఉన్నాం మాకు ఈరోజు కూడా గత తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు దాకా టీడీపీ అంటే మాకు అది ఒక పిచ్చి ఆ పార్టీలో కొనసాగాలని ఇకపైన కూడా కొనసాగుతున్నాం కొనసాగ కొనసాగానికి కొనసాగుతున్నాం కొనసాగడానికే మేము ముందుకు వెళ్తున్నాం తర్వాత ఇకపైన మేమెన్నో కొన్ని మా వంతు కొన్ని కొన్ని చిన్న చిన్న సామాజిక సేవలు కూడా చేయడం జరిగింది ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది ఇకపైన కూడా మా శక్తి మేరకు మేము ఆ సేవలు అందిస్తామని అందరి పట్ల మీడియా మిత్రుల పట్ల నా షైబ్రాష్ల పట్ల మీ అందరి ముందు నేను ఈరోజు దీన్ని తెలపడం జరిగింది రాను రోజుల పార్టీకి మంచి సేవలు అందిస్తామని కోరుకుంటున్నాను